Dr.Sudhakar అందరికీ సుపరిచితమే. కోవిడ్ సమయంలో ఆయన మాస్కులు అడిగిన వీడియో వైరల్ కావడంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన మీద కక్ష కట్టింది. ఏప్రిల్ రెండు వేల ఇరవైలో సస్పెండ్ చేసింది.
ఎవరు పట్టించుకోవట్లేదు సార్. ఒక్క మాస్క్ కూడా ఇవ్వట్లేదండి. మాస్క్ ఇవ్వాలి, ఒక మాస్క్ ఇచ్చి పదిహేను రోజులు ఏంటి సంతకం పెట్టించుకున్నారు, దొంగలకు సంతకం పెట్టించుకున్నట్టుగా. వీళ్ళ రూమ్ లో కూర్చొని మీటింగ్లు పెట్టుకునే కంటే అక్కడికి వచ్చి యాక్షన్ తీసుకుంటే ఒక ఎమ్మెల్యే రాడు, ఒక మినిస్టర్ రాడు హాస్పిటల్కి. మా డీసీహెచ్ఎస్ ఫోన్ చేస్తా, ఏ మానేసి పోవే జాబు అంటాడు ఆయన, అంటాడు నాయకు.
ఆ తర్వాత ఆయనను పోలీసులు చొక్కా లేకుండా రెక్కలు విరిచి నడి రోడ్డు మీద కొడుతూ తీసుకెళ్లారు. ఆ క్రికెట్ అంపైర్ టోపీ పెట్టుకున్న police విచక్షణారహితంగా కొడితే అతని మీద ఏం చర్యలు తీసుకుంది ప్రభుత్వం? ఆ గ్లౌస్ వేసుకున్న police నడి రోడ్డు మీద డాక్టర్ సుధాకర్ని గొడ్డును బాదినట్టు బాదినందుకు ఏ మూల్యం చెల్లించాడు? నాకు తెలిసి ఏమీ లేదు. ఈ వీడియోలు వైరల్ కావడంతో హైకోర్టు సిబిఐ దర్యాప్తుకు ఆదేశించింది. కోర్టు ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఒకటిన తీర్పు ఇస్తానంది. ఇరవై ఏడు వచ్చింది, పోయింది. కోర్టు తీర్పు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి జాదూ చేశారో మనకు తెలియదు. Dr.Sudhakar తనను విధులలోకి తీసుకోమని కోర్టు ఆదేశిస్తుందని నమ్మకం పెట్టుకున్నాడు. అది నిజం కాకపోయేసరికి తీవ్ర మనస్తాపం చెంది డిప్రెషన్లోకి వెళ్లి చివరికి Dr.Sudhakar మే రెండు వేల ఇరవై ఒకటిలో గుండాగి చనిపోయారు. మనల్ని రక్షించాల్సిన పోలీసులే మనల్ని గొడ్లని బాదినట్లు బాదుతుంటే మనం ఇట్లాగే నిస్తేజంగా ఉండిపోవాల్సిందేనా? ఏకంగా ఒక ప్రభుత్వ డాక్టర్నే నడి రోడ్డు మీద చిత్తగొట్టిన పోలీసుల మీద ఏ చర్యలు ఉండవా? పోలీసులకు ఐపీసీ చట్టం వర్తించదా? వాళ్ళ నేరాలకు హద్దులు ఉండవా? కోర్టులు ఇట్లా వాయిదాల ముసుగులో నేరస్తుల్ని ఎన్ని రోజులు కాపాడతాయి? మరి TDP ప్రభుత్వం అన్నా Dr.Sudhakar కుటుంబానికి న్యాయం చేస్తుందా? పోలీసుల మీద చర్యలు తీసుకుంటుందా?